ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించుము, అందరికీ కనిపించుము. నాతో మాట్లాడము, అందరితో మాట్లాడము. యేసు ప్రభానికే వందనాలు, యేసు ప్రభానికే వందనాలు. తండ్రి, ఈ లోకంలో ఇలా జీవించడం మాకు నేర్పించు. ఓ పరిశుద్ధమైన దేవానికి వందనాలు. అద్భుతములు చేయువాడా, ఆశ్చర్యకార్యములు జరిగించువాడానికి వందనాలు. ఓ జీవం గల దేవానికి వందనాలు. యెహోవలస్తబోరో షీరియన్ అల్ బరస్తంబోరో షిఖందల రిబో షిరియరజనార్. మీరు బలపరిచి అద్భుతం జరిగించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది, మనం వాక్యం చూసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం మనం చదువుకుందాం. నేను చదువుతా వినండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. రైట్, నెక్స్ట్ సెవెంటీన్త్ వచనం. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరుట చేయుడి. చాలు, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నాకు కనిపిస్తున్నావు, అందరికీ కనిపిస్తున్నావు, నాతో మాట్లాడుతున్నావు, అందరితో మాట్లాడుతున్నావు. ఈ వాక్యం చాలా లోతుగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మీ ఆహ్వానాన్ని మన్నించి మరి నేను వచ్చినప్పుడు నన్ను ఎంతగానో మీరు అందరూ కూడా ప్రేమించారు. మనం కొద్దిసేపు వాక్యం చూద్దాం. ఇక్కడ బైబిల్లో పౌలు భక్తుడు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఆయన ఏది రాస్తే అది బైబిల్ అయింది. జస్ట్ ఇప్పుడు ఈ కాలంలో పౌలు భక్తుడు ఉండి వాట్సాప్లో ఏదైనా మెసేజ్ చేసినా అది బైబిల్ అయిపోతుండే. ఎందుకు అనంటే అప్పుడున్న కాలంలో పౌలు భక్తుడు, మమ్మీ కొంచెం డోర్ క్లోజ్ చేయవా,
అన్నీ.
కొలస్సి అనే ప్రాంతానికి, పట్టణానికి లెటర్ రాసిండు, లేఖ రాశాడు. ఆ లేఖనే ఇప్పుడు ఏమైపోయిందంటే బైబిల్ అయిపోయింది. హల్లెలూయా. ఎందుకు అట్లా అయ్యింది, కారణం ఏంది అని అంటే, పౌలు భక్తుడు బాగా దేవుని స్తుతించేటోడు. ఒకరోజు ఏమైందంటే, పౌలు భక్తుడు, శీల, లూకా వీళ్ళు ముగ్గురు ఒక ఒక దగ్గర సేవకి వెళ్తూ ఉన్నారు. హల్లెలూయా. సేవకు వెళ్తూ ఉంటే ఒకరికి సోది చెప్తా ఉన్నది ఒక ఆమె. సోది చెప్తా ఉంటే చాలా డబ్బులు కొంతమంది ఏం చేశారంటే ఆమెను చేర్చుకొని ఆమెకు మంచిగా వస్త్రాలు, కొంచెం మంచి ఆహారం పెట్టిన తర్వాత ఆమె సోది చెప్తా ఉంటే అట్లా డబ్బులు వచ్చినాయి వాళ్ళకి, మంచి బతుకుతున్నారు. పౌలు, శీల, లూకా వీళ్ళు ముగ్గురు ఆ ప్రాంతానికి సేవకు వెళ్తూ ఉంటే వీళ్ళని చూసినప్పుడల్లా ఆమె రోడ్డు మీదకి వెళ్ళి, అగో దేవుని కుమారులు, మోస్ట్ హై గాడ్ సర్వెంట్స్ అని, దేవుని నిజమైన భక్తులను ఊకే చెప్పేదాన్ని. పౌలు భక్తునికి చిరాకు వచ్చి ఏమన్నాడంటే, ఏసునామములో బయటికి రా సైతాన్ అన్నాడు. వెంటనే ఆమె లోపలికి వెళ్ళి ఆ సోది చెప్పే ఆత్మ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ సోది చెప్పటం ఆగిపోయింది. ఎప్పుడైతే ఈ సోది చెప్పటం ఆగిపోయిందో అప్పటి నుంచి బిజినెస్ అనేది డౌన్ అయిపోయింది. వాళ్ళు ఏం చేసినారంటే, ఈ పౌలు భక్తుడు చెప్పటం వల్లే మా బిజినెస్ దెబ్బతిన్నదని పౌలు భక్తుని, లూకాని, తర్వాత శీల, వీళ్ళు ముగ్గురు ఉంటారు. వీళ్ళు ముగ్గురిని జైల్లో వేసారు. మీకు అందరికీ తెలుసు ఆ స్టోరీ, అపోస్తుల కార్యం పదహారు అధ్యాయంలోనే ఇక్కడ ఉంటుంది. అయితే మొత్తం జైల్లో వీళ్ళని చాలా ఇబ్బంది పెట్టిరు. నెక్స్ట్ డే వీళ్ళని ఉరికంబం ఎక్కేయాల, చంపాల. బాగా కొట్టారు వీళ్ళని, చాలా వేదన. ఆ జైలు కూడా చాలా భయంకరం. అందులో వాష్రూమ్స్ ఉండవు అన్నమాట. మీద నుంచి ఎవరైనా టాయిలెట్ పోసినా, వాష్రూమ్ చేసినా కానీ అది కింద ఉన్న వ్యక్తుల మీద పడుతుంది. అదొక పనిష్మెంట్ అన్నమాట. తర్వాత వీళ్ళ కాళ్ళు, చేతులు, మెడకాయ వాటిని ఫిక్స్ చేసారు. కాళ్ళు ఎటు పోనీకి లేదు, తల చేతులు ఎటు జరపనీకి లేదు, మెడ కూడా జరపనీకి లేదు. అర్ధరాత్రి టైంలో పౌలు భక్తుడు, శీల, లూకా వీళ్ళు పాటలు పాడటం మొదలుపెట్టారు. మంచి పాటలు పాడుతున్నారు. హల్లెలూయా. ఎక్కడ పాటలు పాడుతున్నారు? బంధకంలో ఉండి సంఖ్యలతో బంధింపబడి పాటలు పాడుతూ ఉన్నారు. ఆ పాటలు అందరూ కూడా ఆ జైల్లో ఉన్న వాళ్ళందరూ వింటున్నారు. పాటలు పాడుతా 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 ఉంటే ఒక గంట, రెండు గంటలు, మూడు గంటల తర్వాత ఏమైందంటే జైల్లో భూకంపం వచ్చింది. ఇది కథ చెప్తలేను నేను, జరిగిన చరిత్ర. ఇప్పుడు కూడా మనం ఆ ప్రాంతానికి పోతే ఆ జైలు చూపిస్తారు.
చాలా వరస్ట్ కండిషను. వేరే వాళ్ళు చేసింది వాష్రూమ్ ఏదైనా బాత్రూమ్ ఏమన్నా మన మీద పడుతుంది, బాత్రూమ్ పోనీకి కూడా ఉండదు, వస్తే కూడా మనమే చేసుకోవాలా. భయంకరమైన వాసన వస్తూ ఉంటుంది, బాగా కొట్టిర్రు, వేదన. ఆ టైంలో వాళ్ళు పాటలు పాడుతున్నారు. హల్లెలూయా. అంటే బాగా అర్థం చేసుకోవాలి ఈ మాట. అంటే ఎంత ఆత్మీయత ఉంటే, ఎంత భరించే తనం ఉంటే వాళ్ళు దేవుని స్తుతిస్తారో చూడండి. ఆ టైంలో ఎవరైనా దేవుని స్తుతిస్తారా? చాలామందికి దేవుడు ఏదైనా చేయకపోయినా అనుకో, ఇష్టం వచ్చినట్టు దేవుడిని తిడతాడు. అది చాలా తప్పది, శాపం. మనం మనం చేసినవి మనమే మనకే చుట్టుకుంటున్నాయి అవి. కానీ పౌలు భక్తుడు ఏం చేసిండంటే ప్రభువుని స్తుతించిండు. వెంటనే అక్కడ భూకంపం వచ్చి ఏమైపోయిందంటే జైలు వీళ్ళకి వేసిన బంధకములన్నీ తెగిపోయినాయి. ఆ జైల్లో ఉన్న డోర్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి. హల్లెలూయా. ఇక అందరు వెళ్ళిపోవటానికి రెడీ అయిపోయారు. ఇక ఆ జైల్ని చూసి జైలర్ ఏం చేసిండంటే, ఇక అందరు వెళ్ళిపోయి ఉంటారు, అంత చీకటిగా ఉంది, అందరు వెళ్ళిపోయినట్టున్నారు, ఇక మేము ఏం చేస్తామంటే ఎందుకు బతకాలా, నన్ను చాలా ఘోరంగా హింసిస్తారు, నేనే తీసేసినాను అనుకుంటారు. కత్తి తీసుకొని తనే తనకు తానే పొడుచుకుందాం అనుకున్నాడు. అప్పుడు పౌలు భక్తుడు ఏమనంటే, నువ్వేం హాని చేసుకోకు, నీకేం కాదు, మేమందరం ఈడనే ఉన్నామని చెప్తాడు. పౌలు భక్తుడు ఎవరిని పోనీయడు. ఆయన విడుదల పొందిండు, అనేకులకు విడుదల వచ్చింది, కానీ ఎవరిని పోనీయలేదు. పౌలు భక్తుడు యొక్క యథార్థత చూసి ఆ జైలర్ అక్కడే రక్షణ పొందిండు. మా ఇంటికి రండి సార్, యేసు ప్రభు గురించి చాలా చెప్పిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాప్తిజం తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఒక రెండు మూడు నెలలు పౌలు భక్తుడు ఉన్నాడు. అంటే దేవుని ప్రియమైన వాళ్ళన పాటలు ఏం చేస్తాయి అంటే మనకున్న బంధకాలను చంపేస్తాయి. నువ్వు బాగా బంధకాలతో, చీకటి బంధకాలతో, పాపపు బంధకాలతో ఉన్నావా? ఎటు పోదామన్నా ముందుకు వెళ్ళలేకపోతున్నావా? Let's sing a song to Jesus. దేవునికి పాటలు పాడండి. హల్లెలూయా. అంతే, అద్భుతం జరుగుతుంది. ఎందుకు పాటలు పాడితే ఎట్లా అని అంటే, పాటలు పాడినప్పుడు ఏమవుతుందంటే దేవుని ఒక సన్నిధి దిగి వస్తుంది, దేవదూతలు దిగి వస్తారు, దేవుడే దిగొస్తాడు. అప్పుడు ఇంట్లో ఉన్న సమస్యను చూసి దేవుడు పరిష్కరిస్తాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు చాలా సంఘాల్లో ఏం చేస్తున్నారు, మా సంఘానికి రండి, ఇక మా నూనెను వాడండి, మా అయ్యగారితో ప్రార్థన చేయించుకోండి, అప్పుడే మీకు విడుదల వస్తుందని చెప్తారు. కానీ బైబిల్ అట్లా చెప్పలేదు, పాటలు పాడు అని అంటున్నాడు. హల్లెలూయా. పాటలు పాడ పాడటం వల్ల చాలా విజయం వస్తుంది. దౌర్భాగ్యం ఏంటంటే ఓన్లీ చర్చిలోనే మనం పాట పాడతాం, ఇంట్లో పాడం. కానీ ఇంట్లోనే మనం పాడాలి. ఇక్కడ కొలస్సీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ కొలస్సీయులు అనే వాళ్ళు బాగా ధనవంతులు అనమాట, బాగా బిజినెస్ మ్యాన్. వాళ్ళకి ఏం చెప్తుండంటే, సంగీతముతో కీర్తనతో ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సత్య సాహిత్యముగా మీ హృదయంలో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎవరికైతే బాగా వాక్యం తెలుస్తుందో వాడే దేవుని బాగా స్తుతిస్తాడు. దేవుని గురించి ఎవరికైతే తెలుస్తుందో వాళ్ళు దేవుని దేవుని మీదనే ఆధారపడతారు. దేవుని మీద పెద్దగా దేవునికి దేవుని గురించి అరకోణం కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు దేవుని మీద పెద్దగా ఆధారపడలేరు. హల్లెలూయా. అయితే పాటల్లో కూడా చాలా మర్మాలు ఉంటాయి. పాటల్లో చాలా మెసేజ్ ఉంటుంది. ఒక పాట ఏం చేస్తుందంటే ఒక మనిషిని మార్చేస్తుంది. ఒక పాట ఒక మనిషిని బాగు చేస్తుంది. చనిపోయే వ్యక్తి ఉంటాడు, ఆ పాట విని అరే దేవుడు నా కోసం ఇంత చేసిండు అని చెప్పి వాడు డిసిషన్ మార్చుకొని వాడు కొన్ని వందల వేల మందిని రక్షించగలుగుతాడు. మనం ఏదైనా విషయము బాగా డీప్గా చెప్పాలి అని అంటే అది పాటల ద్వారా, రాగం ద్వారా చెప్తేనే దానికి తగ్గట్టుగా అర్థమైనట్టు ఎవరికి అర్థం కాదు. అదే చెప్తున్నాను ఇక్కడ, ఒకరికొకడు పాటలు పాడండి, సంతోషం కలిగి ఉండండి, క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా ఉంచి ఉంచుకోండి అంటున్నాడు. హల్లెలూయా. సహోదరును ప్రేమించుటే క్రీస్తు వాక్యము, దేవుని స్తుతించుటే క్రీస్తు వాక్యము. అంటే మనం పాటలు పాడినప్పుడు ఏమవుతుందంటే దేవుని మనం స్తుతించినట్టు అవుతుంది, దేవుని యొక్క వాక్యాన్ని మనం నెరవేర్చినట్టు అవుతుంది.
బంద్ చేయరా డోర్.
హల్లెలూయా. తర్వాత సెవెంటీన్త్ వచనం ఏముందంటే, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయండి అంటున్నాడు.
బంద్ చేయి. బంద్ చేయి.
హల్లెలూయా. మీరు ఏం చేసినా, మాట్లాడినా, ఏదైనా క్రియలు చేసినా
బంద్ చేయి.
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటున్నాడు. అంటే స్తుతులు చెప్పండి అంటున్నాడు. ఆయన పేరట అన్ని చేయండి అంటున్నాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలా మనము ఆశీర్వాదం పొందుకోలేకపోవటానికి కారణం ఏంటంటే మనం అన్నీ చేస్తాము, దేవుని మాత్రం స్తుతించం. హల్లెలూయా. సమస్య వచ్చినప్పుడు అయ్యా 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 యేసయ్యా అంటాం. సమస్య తీరిన తర్వాత ఏం చేయం? హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. సమస్య ఉన్నా లేకపోయినా, సమస్య తీరిపోయింది, భవిష్యత్తులో సమస్య వస్తుంది, దానికోసం కూడా ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. స్తుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరచుచున్నాడు. చాలామంది క్రిస్టియన్స్ ప్రభువుని నమ్ముకొని భయపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే దేవుని ఒక గాడ్స్ పవర్ అనేది వాళ్ళు వాళ్ళ లైఫ్లో అనుభవిస్తలేరు. గాడ్స్ పవర్, దేవుని ఒక పవర్ అనుభవించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అందులో ఒక పద్ధతి ఏంటంటే ప్రభువుని స్తుతించటం, పాటలు పాడటం. పాటలు విన్నా, పాటను పాడినా చాలా ఆదరణ కలుగుతుంది. పాడే వ్యక్తికి ఆదరణ కలుగుతుంది, వినే వ్యక్తికి కూడా ఆదరణ కలుగుతుంది.
అట్లా రోజు ఒక గంట పాటలు, రోజు ఒక గంట మీరు పాటలు పాడారు అనుకోండి, ఆ టైంకి దేవుని ఒక ఆత్మ, మీరు ఆ టైం స్టార్ట్ చేయకముందు దేవుని ఒక ఆత్మ ఒకటి వచ్చేస్తుంది, దేవదూతలు వచ్చేస్తారు. హల్లెలూయా. పాటలకి తర్వాత ఆరాధనకి దేవుని ఒక ఆత్మ, దేవదూతలు అనే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే పరలోక రాజ్యంలో వెళ్తే కూడా అక్కడ మొత్తం ఆరాధననే ఉంటుంది, ప్రార్థన ఏమి ఉండదు. ఎక్కడ ఏ ఇంట్లో ఆరాధన ఉంటుందో, ఏ ఇంట్లో పాటలు ఉంటాయో అక్కడ దేవుని ఒక సన్నిధి బలంగా దిగొస్తుంది. హల్లెలూయా. ఆ స్థలానికి వెళ్ళినప్పుడు అక్కడ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగటం మొదలవుతుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి నీ ఇంటిని నువ్వు దీవించబడాలి. నువ్వు ప నువ్వు నువ్వు ఏ గుంతలో పడిపోయినావో అదే గుంతలోకి వెళ్ళి నువ్వు లేవాలి. తర్వాత నీకున్న అప్పులన్నీ వెళ్ళిపోవాలి. తర్వాత నువ్వు ఏ ఇంట్లో పడిపోయినావో ఆ ఇంట్లో నువ్వు లేవాలంటే నీ ఇంటిని ఒక ఆరాధన గదిగా, ఒక ప్రార్థనా గదిగా, దేవుడు నివసించే ఒక స్థలంగా మనం మార్చాలి. హల్లెలూయా. పౌలు సీల పాటలు పాడుతున్నారు. జైలు, ఆ జైల్లో కూడా భూకంపం వచ్చింది. హల్లెలూయా. ఆ జైల్లో దేవుడు విడుదల ఇచ్చిండు. వాళ్ళు విడుదల కాకుండా ఇతరులు కూడా విడుదల పొందారు. మేము మా జీవితంలో ఎక్కడికైనా సేవకు వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడ కండిషన్ చూస్తాం, ఆ విశ్వాసుల ప్రాబ్లం ఏందో చూస్తాం. ప్రార్థన చేసి కొన్ని పాటలు పాడి ప్రభువును స్తుతిస్తాం. అంతే, ఆ బంధకం తెగిపోతుంది ఆడ. వాళ్ళు చెప్తారు ఫోన్ చేసి, నేను వచ్చి ప్రేయర్ చేసి బ్రదర్ మాకు అదే అయింది ఇదే అయింది అంటారు. ఎట్లా అయ్యింది? సీక్రెట్ ఏంటంటే పాటలు పాడటం. హల్లెలూయా. నువ్వు ఏ పాటలైనా పాడు, ఆ పాటలో చాలా మహిమ ఉంటుంది, ఆ పాటలో చాలా వెలుగు ఉంటుంది, ఆ పాటలో దైవశక్తి తాండవం చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మనం కంటిన్యూస్గా పాటలు పాడాలి. కొంతమంది పాటలు పాడేటప్పుడు దమ్మొచ్చినట్టు అవుతుంది. ఎందుకు అనంటే కొన్ని చర్చలలో ఏం చేస్తారంటే పాటలు పాడే ఛాన్స్ ఇవ్వరు, విశ్వాసులతో పాటలు పాడిపోయారు. ఒక క్వైర్ అనేది చెప్పి ఒకటి పెట్టుకుంటారు. ఒక ఏడు మందినో పది మందినో అమ్మాయిల్ని అబ్బాయిని తెచ్చుకొని వాళ్ళు పాడుతుంటారు, వీళ్ళు చూడాలి. కానీ పాతకాలంలో అట్లా లేకుండే. మేము చిన్నప్పుడు చర్చికి వెళ్ళేటప్పుడు ఈ క్వైర్ గీర్ ఏం లేకుండే. మా అయ్యగారు ఒక ఆయన పాడేటోడు, పుస్తకాలు ఉంటుండే, అందరు పాడేటోళ్ళు. ఇంకా మేమేం చేసేటోళ్ళం, మోకాల మీద ఉండి ఆ పాటలు మాకు వచ్చు కాబట్టి మోకాల మీద ఉండి పాటలు పాడేటోళ్ళం. ఫుల్ దేవుని శక్తి పొందుకునేటోళ్ళు. చదువు లేకుండానే చాలా పాటలు మాకు వస్తుండే. అప్పుడు అంత పెద్దగా తెలుగు లేకుండా, పాటల పుస్తకం కూడా లేకుండే, జస్ట్ ఒక వచనం పాడితే మొత్తం దాని అంతా వచ్చేస్తుండే అనమాట. హల్లెలూయా. కానీ ఇప్పుడు ఉన్న కొన్ని సంఘాల్లో ఏమైపోయిందంటే జస్ట్ పాస్టర్ గారు కొంతమందిని సెలెక్ట్ చేసి, అది అమెరికన్ స్టైల్, అది మన స్టైల్ కాదు, అది అమెరికన్ వాళ్ళు వాళ్ళు అట్లనే ఉంటారు.
కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం పాటలు పాడాలి. నీకు విడుదల కావాలి అంటే నువ్వు పాటలు పాడాలి. నీకు ఆరోగ్యం కావాలి అంటే నువ్వు పాటలు పాడాలి. నువ్వు దేవుణ్ణి హృదయానుసారంగా వెతకాలి. నువ్వు ఒక ప్రేయర్ చేసినాం, ఒక పాట పాడినాం, మనకేం కాలే. రెండోదికి వెళ్ళాలి, మూడో లెవెల్కి వెళ్ళాలి, నాలుగో పాట పాడాలి. విడుదల వచ్చేంతవరకు చేయాలి. పౌలు సీలలు ఏం చేశారంటే నెక్స్ట్ డే చచ్చిపోవాలి వాళ్ళు. వాళ్ళు పాటలు పాడటం వల్ల ఏదో ఒకటి జరిగింది. పాటలు పాడటం వల్ల ఏదో ఒకటి జరుగుతుంది. హల్లెలూయా. మన దగ్గర ఆమె సుమ తక్కువ ఉన్నది కదా, ఆమెకు ఒకటేసారి సడన్గా కడుపు నొప్పి వచ్చింది. అప్పుడు ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయింది. సడన్గా కడుపు నొప్పి వచ్చింది. సడన్గా కడుపు నొప్పి రాగానే చాలా భయంకరమైన పెయిన్, హాస్పిటల్కి పోయే ఛాన్స్ ఉండే. అప్పుడు ఏం చేసిందంటే నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేయగానే చిన్న ప్రేయర్ చేసి ఒక పాట పాడినా. ఆ పాట పాడే లోపల ఆ కడుపు నొప్పి తగ్గిపోయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు రాలేదు ఆమెకి. హల్లెలూయా. ఆమె ఆమె కూడా ఆశ్చర్యపోయింది. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి సమస్య వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు బాధపడకూడదు, కంగారు పడకూడదు, ప్రభువుని స్తుతించాలి. ఆ ఆ వైఖరి అనేది డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ యాటిట్యూడ్, ఆ వైఖరి అనేది నువ్వు డెవలప్ చేసుకుంటావో, నువ్వు అరణ్యంలో పోయినా నువ్వు బతకగలుగుతావు, నువ్వు అడవిలో పోగానే బ్రతకగలుగుతావు. యేసుప్రభు శిష్యుడైన యోహాన్ భక్తుడు అరణ్యంలో ఉన్నాడు, పత్మాసు అనే ద్వీపంలో ఉన్నాడు. ఐదు సంవత్సరాలు అందులో ఉండి ప్రకటన గ్రంథం రాసిండు. ఎవ్వరు లేరు, బాడీ సపోర్ట్ చేస్తలే, ఒళ్ళంతా కాలిపోయింది, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు. నీళ్ళు తాగుదామంటే నీళ్ళు లేవు, తిననీకి తిండి లేదు, సముద్రం నీళ్ళు తాగుదామంటే ఉప్పు ఉప్పు తాగలేము. హల్లెలూయా. ఐదు సంవత్సరాలు ఆయన ఎట్లా బ్రతికిండంటే ఆయన ప్రభువుతోని సహవాసం చేసిండు. మనం ఎప్పుడు కూడా ప్రభువుతో సహవాసం చేయటము నేర్చుకోవాలి. ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఒక్కొక్కసారి మన అడవిలో మన మన సంసారం అడవిలో వస్తుంది, లేకపోతే రైల్వే స్టేషన్లో వస్తుంది, రోడ్డు మీదకి వస్తుంది. అయ్యో ప్రభువుని నమ్ముకొని అన్యాయం అయిపోయినా అని చెప్పి ఫీల్ అవ్వద్దు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతకుముందు బైబుల్ రాసే వాళ్ళు కొంతమంది ఉండేటోళ్ళు. బైబుల్లో వాళ్ళ పని ఏంటంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా బైబుల్ని కాపీ చేసేవాళ్ళు. బైబుల్ని కాపీ చేసి చేత్తోనే దిద్దేవాళ్ళు. అయితే వేరే దేశం రాజులు వచ్చి వాళ్ళని తరిమిర్రు. తరిమినప్పుడు వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవటానికి వాళ్ళ అడవులలో, తర్వాత ఎడార్లలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కూడా వాళ్ళు బ్రతికిర్రు, చాలా సంవత్సరాలు బ్రతికిర్రు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ప్రభువుతోని గడపటం, ప్రభువుతోని సహవాసం చేయటం నేర్చుకున్నారు. ఎవరైతే ప్రభువుతో కనెక్ట్ అవుతారో ఎవరి దగ్గరైనా ఎలాంటి పరిస్థితులైనా వాళ్ళు బతకగలుగుతారు. మనం ఎప్పుడైతే ప్రభువుతో మనం కనెక్ట్ అవ్వమో మనకు ఆందోళన, వేదన వస్తూ ఉంటుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తిని మనం నిజంగా ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి కోసం ఒక పద్యం చెప్తాం, ఆ వ్యక్తిని మనం ఇన్స్పైర్ చేస్తాం.
నేను దేవుణ్ణి చాలా ప్రేమిస్తున్నాను అంటే నువ్వు దేవునికి పద్యాలు రాయాలి, దేవునికి కొత్త పాటలు రాయాలి. ఎప్పుడు నీ నోట్లో ఏదో ఒక పాట ఆడుతూనే ఉండాలి. హల్లెలూయా. దాన్ని బట్టి ఏమైందంటే దేవుని ప్రేమ అనేది ఇంకా లోపల వస్తుంటుంది. అంత ఎంత ప్రేమ వస్తుంటుందో అంతగా మన సమస్యలు అనేటివి వెళ్ళిపోతాయి. చాలామంది క్రైస్తవులు వాళ్ళ జీవితంలో వారికి ఉన్న సమస్యలు గెలవకపోవడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దారి చూపే వ్యక్తి లేడు, రెండోదేమో ఎలా దారి కనుక్కొని వెళ్ళాలో తెలియదు. ఈ రెండు విషయాలు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. దారి చూపే వ్యక్తి కరెక్ట్గా దొరికితే, వాళ్ళు కరెక్ట్ దారిలో వెళ్ళగలిగితే ఆటోమేటిక్ సక్సెస్ అనేది వస్తుంది. హల్లెలూయా. సునీత విలియమ్స్ అన్నట్టు ఆమె మరి స్పేస్లో ఇరుక్కపోయింది. ఆమె ఒక ఐదు రోజులు ఆరు రోజులు అంతరిక్షంలో పోయేసి వస్తా అని చెప్పి తొమ్మిది నెలలు ఆడనే ఉండిపోయింది. ఆమెతో పాటు ఇంకొక కొంతమంది క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. తొమ్మిది నెలలు వాళ్ళు అక్కడే ఉండి చాలా ప్రాబ్లం అయినా కానీ దేవుని ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ అక్కడే ఉండి సేఫ్గా ల్యాండ్ అయ్యారు. హల్లెలూయా. వేరే వాళ్ళు ఉంటే గుండాకి చచ్చిపోయేటోళ్ళు. హల్లెలూయా. అంత ధైర్యం, అంత నడిపింపు ఎలా వచ్చింది అని అంటే బాగా దేవుని గురించి తెలుసుకున్నారు. చిన్ననాటి నుండి దేవుని మార్గంలో ఎదిగిరు వాళ్ళు. హల్లెలూయా. కాబట్టి మనం కూడా మన జీవితంలో పాటలు ఉండాలి. అందుకే అంతకుముందు మనం ఫ్యామిలీ ప్రేయర్ గురించి ఒకటి చెప్పినాం. సెవెన్ సాంగ్స్ సెవెన్ ప్రేయర్స్ చేయమని చెప్పినాం. అదంతా కూడా మరుగున పడిపోయింది. అది మళ్ళీ తీసుకోండి. రోజు ఒక ఏడు ప్రార్థన అంశాలు, ఏడు పాటలు. ఒక అంశం కోసం ప్రేయరు, ఒక పాట, అంశం కోసం ప్రేయరు, ఒక పాట. సెవెన్ సాంగ్స్ రావు, ఒకటే సాంగ్ సెవెన్ టైమ్స్ పాడండి. గొప్ప విడుదల, గొప్ప బ్రేక్ త్రూ అనేది జరుగుతుంది. ఎవరి మీద ఆధారపడటం అవసరం లేదు, ఎక్కడ కంగారు పడటం అవసరం లేదు. ఇవి చేయకుండా ఏ దైవజనుడి దగ్గర పోయినా పని కాదు, ఏ మందిరం పోయినా పని కాదు. హల్లెలూయా. దైవజనుల ప్రేయర్లు, మందిరంలో పోయి ప్రార్థనలు అది ఓన్లీ టెంపరీ. పర్మనెంట్ ఏంటంటే మనం దేవునికి సరెండర్ అవ్వాలి. దేవుడు మనకు కొన్ని నేర్పించే ఉంటాయి. దేవుడు ఏదైతే ఏర్పాటు చేసిండో ఆ రూట్లో రాకుండా నువ్వు ఏ రూట్లో పోయినా అది పని కాదు. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళ దేవుణ్ణి అడగాల మనం, ప్రభా నేను రేపు ఏం చేయాలి, నా బ్రతుకు దినములు, నా ఆయుష్ దినములు నేను ఎలా గడపాలి, నా లోపల ఉన్న తప్పేంది, నన్ను దిద్దుము చిన్న ప్రాయము అని ఎం దేవదాసయ్య గారు ఒక మంచి పాట రాశారు. ఆ విధంగా మనం దేవుణ్ణి అడగాలి. మంచిది. దేవుడి మాటలు దీవించును గాక.